Hi friends, welcome to my channel. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ చామగడ్డ పులుసు. కావలసిన పదార్థాలు: చామగడ్డలు ఇలా ఉడకబెట్టి పొట్టు తీసి కట్ చేసుకోవాలి ఇలా ముక్కలుగా. అలాగే ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు కట్ చేశాను. ఎండుమిర్చి తాలింపుకి వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం బెల్లం, లాస్ట్లో బెల్లం వేసుకోవాలి. 2 స్పూన్స్, ఇష్టం, అది మీ ఇష్టం, వేసుకోవచ్చు లేదంటే లేదు. అలాగే పులుసు ఒక 10 మినిట్స్ ముందు నుంచి చింతపండు నానబెట్టి పెట్టాను. అలాగే కొత్తిమీర, ఇది చివర్లో నువ్వుల పొడి, అలాగే మెంతుల పొడి ఒక స్పూన్ మెంతుల పొడి. స్టవ్ వెలిగించి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు, కొంచెం వేగాక జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం వేగాక ఉల్లిపాయలు, పసుపు, ఒక 2 మినిట్స్ వేగాక ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక చామగడ్డలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసి ఒక 2 మినిట్స్ వరకు ఆయిల్లో వేగేలాగా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూద్దామండి, ఇంకొక 1 మినిట్ పెట్టుకుందాం.
ఇప్పుడు కారం, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. నానబెట్టిన చింతపండు పులుసును వేసుకోవాలి. అలాగే పులుసు వేసుకున్నాక ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసి మంచిగా కలపాలి. కలిపి మూతుంచుకోవాలి. 2 మినిట్స్ తర్వాత తీసి చూడాలి. ఇలా ఉడికాక మంచిగా ఉప్పు కారం కలిసాయి కదా. ఇప్పుడు 2 టీ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. ఇది పతంజలి బెల్లం అండి, బెల్లం పౌడర్ ఇది. మీరు కావాలనుకుంటే షుగర్ కానీ వేసుకోవచ్చు, లేదంటే వేరే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే నువ్వుల పొడి, దీంతో చిక్కదనం వస్తుంది, గ్రేవీ లాగా వస్తుంది కర్రీ, కాబట్టి నువ్వుల పొడి వేసుకోవాలి. అలాగే మెంతుల పొడి ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి కర్రీ. చివరగా మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కమ్మనైన చామగడ్డల పులుసు రెడీ.